అందరికీ నమస్కారం అండి. Welcome to FactCheckLies. Prashna Joseph Raavan సరిగ్గా 11 నెలల క్రితం జనరల్ ఎలక్షన్స్కు ముందు, 2024లో జరిగిన జనరల్ ఎలక్షన్స్కు ముందు కొద్ది రోజుల ముందు ఒక పోస్ట్ పెట్టాడు. ఆ పోస్ట్ ఏంటో చూద్దాం. ఈరోజు ఉదయం 9:30కి రావణ్ విజయవాడ BRTS రోడ్డులో బైక్ పై వెళ్తుండగా కొంతమంది దుండగులు కారులో వచ్చి వెనక నుంచి ఢీకొట్టి యాక్సిడెంట్ చేసి వెళ్లిపోయారు. తీవ్ర గాయాలతో విజయవాడలో హాస్పిటల్లో చికిత్స తీసుకుంటున్నారు. ఈ ఘటనపై పోలీసులకు ఫిర్యాదు ఇవ్వడం జరిగినది. దర్యాప్తు జరుగుతుంది. ఏ హాస్పిటల్ అనేది మెన్షన్ చేయలేదు, గుర్తుపెట్టుకోండి. కొద్ది రోజుల తర్వాత మర్డర్ అటెంప్ట్ ఆన్ రావణ్. నిన్న గుర్తు తెలియని దుండగుల దాడిలో తీవ్రంగా గాయపడ్డ రావణ్ కోలుకుంటున్నారు. ప్రస్తుతం ప్రాణాపాయం నుండి బయటపడ్డారు. నిన్న రాత్రి ఐసీయూ నుంచి రూమ్కి షిఫ్ట్ చేశారు. ఎడమ చేతికి మణికట్టు దగ్గర మల్టిపుల్ ఫ్రాక్చర్స్ అయ్యాయి. ఇంకా రెండు చేతులకు ఎడమ కాలికి తీవ్రమైన గాయాలయ్యాయి. ప్రస్తుతం చికిత్స తీసుకుంటున్నారు. నోట్: ఇది ఖచ్చితంగా కావాలని కారుతో చేసిన దాడిగానే రావణ్ పోలీసులకు చెప్పడం జరిగింది. ఇది ఈ రెండు పోస్టులు పెట్టి 11 నెలలు అయిందండి. ఈ రెండు పోస్టుల తర్వాత ఎలక్షన్స్ టైమ్స్ దగ్గర పడింది. సో ఈ రావణ్ గాడు హీఈస్ బ్యాక్ అని చెప్పి ఒక ప్రోమో లాగా ఒక వీడియో చేశాడు. అంటే నన్ను ఎవరు ఆపలేర్రా అనే రేంజ్లో ఒక వీడియో చేశాడు. మళ్ళీ కొన్ని రోజుల తర్వాత ఓటింగ్ రోజు your vote is powerful అని చెప్పి ఇంకో వీడియో చేశాడు. ఆ వీడియోలో మనం చూస్తే చేతికి కట్లు ఉన్నట్లుగా మనకు కనిపిస్తుంది. అంటే అందరినీ బాగానే నమ్మించాడు, బాగా నటించాడు, బాగా నమ్మించాడు. మరి మహానటి అని చెప్పి పెడుతున్నాడు మరి మాధవీలత గారిని. వీడు అంతకన్నా పెద్ద మహానటుడు. వీడు అప్పటి నుంచి ఇప్పటిదాకా చూడండి మీరు, 11 నెలలైంది కదా, అప్పటి నుంచి ఇప్పటిదాకా దాని మీద ఒక్క అప్డేట్ లేదండి ఆ యాక్సిడెంట్ మీద. అసలు ఏ పోలీసులో వీడు ఫిర్యాదు చేశాడు, ఏ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు, ఏ హాస్పిటల్లో జాయిన్ అయ్యాడు, దానికి సంబంధించిన రిపోర్ట్స్ ఏమన్నా బయట పెట్టాడు వీడు? నా మీద దాడి జరిగింది అని పోస్ట్ పెట్టిన వీడు, ఇదిగోండి రిపోర్ట్స్, ఈ పోలీస్ స్టేషన్లో నేను కంప్లైంట్ ఇచ్చాను, దర్యాప్తు జరుగుతుంది, ప్రోగ్రెస్ ఇది, వీళ్ళు నా మీద దాడి చేశారు అని ఏమన్నా ఒక్కటన్నా ఒక్కటంటే ఒక్కటన్నా ఆధారం వీడు చూపించాడా? లేదు. 1,21,000 మంది ఫాలోవర్స్ అండి. అందరినీ గొర్రెలు చేస్తున్నాడు వీడు. మరి వీళ్ళందరికీ అర్థం కావట్లేదా, లేకపోతే ఎంటర్టైన్మెంట్ కోసమే చూస్తున్నారా వీడి వీడియోస్, వీడి యాక్షన్ బాగా నచ్చి చూస్తున్నారా అనేది నాకు అర్థం కావట్లేదండి. ఎటు పోతుంది ఈ సమాజం?
డయల్ న్యూస్ అనే ఛానల్కి రీసెంట్గా ఒక ఇంటర్వ్యూ ఇచ్చాడు వీడు, రావణ్ అన్నాస్ ఫస్ట్ వీడియో అని చెప్పి, ఫస్ట్ ఇంటర్వ్యూ అని చెప్పి. ఆ ఇంటర్వ్యూలో నా మీద దాడులు జరుగుతున్నాయి, నా మీద దాడులకు ప్రయత్నాలు జరుగుతున్నాయి, నాకు బెదిరింపులు వస్తున్నాయి అని చెప్పాడు. కానీ ఎక్కడా కూడా లాస్ట్ ఇయర్ 11 నెలల క్రితం నా మీద విజయవాడలో ఇక్కడ దాడి జరిగింది అని కానీ, దాడి చేసిన వాళ్ళు వీళ్ళు అని కానీ ఏ మాత్రం ప్రస్తావనే లేదు. ఆ ఇంటర్వ్యూ చేసినోడికి అడగాలన్న బుద్ధి లేదు, వీడేటు చెప్పడు. ఎందుకంటే అంతా నాటకం, జగన్నాటకం. అదండి వీడి ప్రశ్న, వీడి ఎరుపు ప్రశ్న అది. నాస్తికుడు, ఫెమినిస్ట్, రేషనలిస్ట్ వీడు. తూని బతుకు చెడ.